రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశానుసారం వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సిల్వర్ జూబ్లీ సందర్భంగా వేదిక ఎక్కడ, ఏర్పాట్లు ఎక్కడ అన్నది అన్నీ కూడా సవివరంగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైనా కానీ ఏ సభ కానీ ఈ వరంగల్ నగరమే ఆనాడు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఈసారి అవిభక్త వరంగల్ జిల్లా పరంగా కావడం జరుగుతుంది కాబట్టి నగరం అంతా కూడా నగరంలోని కార్యకర్తలు కానీ ప్రజలు కానీ సబ్బండ జాతి అంతా కూడా సిల్వర్ జూబ్లీ సందర్భంగా హాజరు కావాలని, అదేవిధంగా హాజరు కావడమే కాదు, అదేవిధంగా ఇంకా పోతే ఈ నగరంలో మాకు ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం ఏమేం పనులు ఉన్నాయో అవన్నీ కూడా మా సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన, వినయ్ భాస్కర్ గారి నాయకత్వాన ఖచ్చితంగా అవన్నీ కూడా సంయుక్తంగా పూర్తి చేసి దిగ్విజయంగా సిల్వర్ జూబ్లీ 25 సంవత్సరాల కాలంలో 16 సంవత్సరాలు నేను పనిచేసినందుకు నా జన్మ సార్థకమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.